హాయ్ అండి అందరికీ, ఎలాగున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అండి. ఇంకా ఇవాళకైతే నేను చిన్న ఆపరేషన్ చేయించుకొని తొమ్మిది రోజులు అవుతుందన్నమాట. ఇంకా హుషారుగానే ఉన్నాను, ఇప్పుడైతే కొంచెం బాగానే ఉంది. బుడ్డాయికైతే ఇప్పుడు మా చిన్నమ్మ స్నానం చేపిపోతుంది. టైం వచ్చేసి నాలుగున్నర మధ్యలో అవుతుంది. ఇంకా తొమ్మిదో రోజే నాకు కూడా ఒక కుట్లు అవి ఉంటాయి కదండి, ఇంకా అవి కూడా ఊడదీశారు, కొంచెం బాగానే ఉంది. ఇంకా బుడ్డానికైతే స్నానం చేపిపోతుంది మా చిన్నమ్మ. పక్క అయితే నీళ్ళు కూడా కాగినాయి. ఇంట్లో పనులు కూడా చేసేసుకుంది మా చిన్నమ్మ. అయితే అంట్లో దోమేసింది చిన్నమ్మ అయితే అంట్లో దోమేసింది. మా నాయన మేము కసువు విడుస్తుంది. పల్లెటూరు ప్రశాంతత చూడండి. అందరు ఎవరి కాళ్ళకి పొగాకు గుచ్చడానికి మిరపకాయలు కట్టెళ్ళారు. ఎవరో పిల్లతల్లులు ముసలోళ్ళే అనమాట ఇంటికాడ ఉంటుంది. ఇంకా ముసలోళ్ళకి టైం అయింది కసు పడవడం. కల్లదిగా అమ్మమ్మ కూడా కసు ఉడుతుంది, మా నాయనమ్మ ఉడుతుంది. చాలా ప్రశాంతంగా ఉంది. అబ్బాయికి స్నానం అవి చేసి మా చిన్నమ్మ ఇంకా రెడీ చేసిద్ది కదా, నిద్ర బుచ్చేయాలి. నిద్ర బుచ్చేసిన తర్వాత వాళ్ళ అన్నయ్య వాళ్ళ అక్క వేస్తారు. ఇంకా మధ్యాహ్నం దాకా ఉండి ఇంకా నా మీద పడతారని చెప్పేసి బావ అయితే తీసుకుని వెళ్ళాడు అత్తమ్మ వాళ్ళ ఇంటికైతే. బిడ్డానికి నీళ్ళు కూడా తోడేసింది మా చిన్నమ్మ. ఇదిగోండి మా అబ్బాయికి అయితే వేడి నీళ్ళు కూడా తోడింది. మా అబ్బాయికి మైసూర్ గోల్డ్ సోపు కూడా వాడుతున్నాం. రెడీయా మరి? మా అబ్బాయి రెడీ, మా బుడ్డ అబ్బాయి రెడీ స్నానానికి. ఇటు చూపి, నీ ఫేస్ చూపి మన ఫ్రెండ్స్కి. హాయ్ ఫ్రెండ్స్, నేను కూడా ముందు ముందు రోజుల్లో హాయ్ ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్ అంటాను. సరేనండి, బుడ్డ అబ్బాయికి స్నానం చేపించేసి మా అబ్బాయి పౌడర్ అయిపోస్తాం కదా, అప్పుడు చూపిస్తాను. మా చిన్నమ్మ మరి నాకేం కర్రీ చేస్తుందో, మా మమ్మీ వాళ్ళకి ఏం కర్రీ చేస్తుందో చూపిస్తాను. మరి మా బుడ్డాయి అయితే ఊ ఊ అంటా ఉన్నాడు. నెల వెళ్ళిపోయి రెండే నెలలు వచ్చిందండి బుడ్డ అబ్బాయికి అయితే. త్వర త్వరగా స్నానం చేపించేసి ముందు మందులు పోసి తర్వాత స్నానం చేపించేసి పౌడర్ అయి పూసేసి నిద్ర పుచ్చేయాలి. నైట్ ఏడుస్తున్నాడు అబ్బాయి, దెబ్బలు పడాలి, దెబ్బలు పడతాయి నీకు. దోచుక.
ఓకేనండి, ఆయిల్ అయితే వేడైంది కదా, ఉల్లిపాయ పచ్చిమిర్చి. సరేనండి, క్యారెట్ అయితే మా చిన్నమ్మ అయితే బాగా తురుము పట్టేసింది కదా, ఫ్రై అయితే చేస్తున్నాను. ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే బాగా వేగింది కదండి, తిరమాత గింజలు అయితే వేయట్లేదు, నేను తినాలి కదా అందుకని చెప్పేసి ఆ విధంగా అయితే వేసేసుకొని క్యారెట్ మొత్తం బాగా ఆయిల్లో కలిసేంత వరకు కలిపి వేసుకొని బాగా ఫ్రై చేసేసుకున్నాం. బాగా కలిపి వేసుకొని రెండు నిమిషాలు బాగా మగ్గిన తర్వాత కారం, పసుపు, సాల్ట్ వేసేసుకున్నాం. ఓకేనండి, క్యారెట్ అయితే పొయ్యిన పెట్టేసాను కదా, ఇంకా అవైతే ఇంకా ఆ విధంగా అయితే ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా మా చిన్నమ్మే చేయాల్సిన మాట, ఇంకా అబ్బాయి అయితే తెగ ఏడుస్తూ ఉన్నాడు, నైట్ వస్తేనే ఏడుస్తూ ఉంటున్నాడు. ఇంకా అబ్బాయిని ఎత్తుకుంటేనే కొంచెం బరువుగా ఉంటా ఉన్నాడు. ఇంకా పాలిచ్చినా కానీ ఇంకా ఏడుపు ఆపట్లేదు, ఇంకా కొంచెం ఎత్తు మరిగాడు అనమాట. ఇంకా చిన్నమ్మ నేను నిల్చొని చిన్న ఫ్రై చేస్తానులే, ఇంకా అబ్బాయి నువ్వు ఎత్తుకని చెప్పేసి బావ నా మా చిన్నమ్మకి ఎత్తే ఇంకా అబ్బాయిని అయితే ఆడిపిస్తూ ఉంది. మనం వంగి చేసేదేం కాదు, స్టవ్ మీదే కదా, ఇంకా వీడియో తీసుకుంటూ కర్రీ అయితే చేయొచ్చు అని చెప్పేసి క్యారెట్ ఫ్రై అయితే చేస్తున్నాను. బొడ్డు అబ్బాయి అయితే బయట అయితే మా చిన్నమ్మ అయితే ఆడిపిస్తూ ఉంది. మా నాన్న అయితే ఇంకా పొగాకు ముఠాలు తీసుకుని అయితే ఇంకా వచ్చాడు. మళ్ళీ ఇంకా ఇంత పొగాకు తాడులు ఎందుకు కట్టరావాలని చెప్పేసి వెళ్ళాడు. మళ్ళీ తెల్లారుజామున వెళ్ళాలి. మా నాన్నకైతే చాలా చాకరీ అయిపోతుంది అనమాట. ఇంకా అమ్మకైతే బాగాలేదు కదండి. ఇంక ఈ విధంగా మా తమ్ముడు మా నాన్న అయితే ఇంక ఈ విధంగా పనికి వెళ్తూ ఉన్నారు. త్వర త్వరగా అయితే క్యారెట్ ఫ్రై చేసేదైతే మొత్తం చూపిస్తాను. చూసిన తర్వాత ఇంకా ఆరున్నర కల్లా నేను భోజనం చేసేయాలి. భోజనం కూడా చేసేసి ఇంకా అబ్బాయిని పక్కన బండేసుకొని ఇంకా ఆ విధంగా చేసేస్తే సరిపోద్ది. సరేనా, ఇంకా ఫ్రై అయితే చేస్తాను, చూద్దాం పదండి. అండి మన క్యారెట్ అయితే ఇంకా అడగంట వేయకుండా కలుపుకుంటూ ఉండాలి. మనం ఏ మాత్రం శ్రద్ధ లేకుండా ఉంటే మాత్రం ఈ విధంగా అడగంట వేసిద్ది అనమాట. అందుకే ఇంకా నిమిషం నిమిషం చూసుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. క్యారెట్ ఫ్రై అనేది తురుము పట్టింది కదా, ఎమ్మటిని అడుగంటేసిద్ది. ఈ విధంగా అయితే రెండు నిమిషాలు మగ్గింది కదా.
కల్లుప్పే సాల్ట్ లాగా మా నాయనమ్మ నూరిందండి. ఇంకా సాల్ట్ అయిపోయింది, కల్లుప్పే వేస్తే ఇంకా కరగదని చెప్పేసి సాల్ట్ ఇంకా కల్లుప్పు అయితే నూరి వేస్తున్నాను. కొంచెం వేసేసుకుందాం, మళ్ళీ కసం అయిపోద్ది. సాల్ట్ వేసుకున్న తర్వాత అది కరిగేంత వరకు బాగా కలిపి వేసుకొని ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత అయితే పసుపు కారం వేసేసుకుంటే సరిపోద్ది. సుహాసిని సాస్ అయితే స్నానం చేసేసి ఇంకా టీవీలో మనకి టీవీ ఉంది కదండి, ఇంకా టీవీలో బొమ్మలు పెడుతుంటే ఇంక వాళ్ళు అయితే చూస్తూ ఉన్నారు. మావైతే ఇంకా నైట్ అంతా ఉంచేసుకొని పగలు తీసుకొస్తాడు, పిల్లలకి టిఫిన్ పెట్టేసి తీసుకొని వస్తాడు. ఇంకెందుకంటే చిన్నపిల్లలు కదండి, ఇంకా అబ్బాయిని ఎట్లా పడితే అట్టా ఎత్తుకోబోతున్నారు, అందుకని చెప్పేసి ఇంకా అక్కడనే ఉన్నారు. సరే నా త్వర త్వరగా ఫ్రై చేసి భోజనం చేసేటప్పుడు చూపిస్తాను, చూద్దాం మరి. సరేనండి, క్యారెట్ ఫ్రై అయితే క్యారెట్ ఫ్రై అయితే మనం సగం పాటు అయితే వేగింది కదా, పసుపు అలానే కారం వేసుకున్నాం. పసుపు పసుపు కారం అయితే వేసుకున్నాం కదండి, కళ్ళు వేసుకున్నాం. ఆ విధంగా మొత్తం కలిపి వేసుకున్నాం కదండి. ఒక రెండు నిమిషాలు ఉంచేసుకొని వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుండేది క్యారెట్ ఫ్రై అయితే. ఎగ్ కూడా కలుపుకోవచ్చు దీంట్లో. ఇంకా అబ్బాయికి కొంచెం లైట్గా జలుబు చేసేలేకే ఇంకా అమ్మ ఎగ్ వద్దులే మామూలుగానే తినేవులమ్మ అని చెప్పేసింది. సరే అండి, క్యారెట్ ఫ్రై అయితే అయింది కదా, ఇంకా వేడి వేడి అన్నం కూడా అయింది. నేనైతే భోజనం పెట్టేసుకుంటున్నాను. ఫ్రై కూడా అయినట్లే స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా క్యారెట్ ఫ్రై కూడా వేసుకొని త్వర త్వరగా అయితే భోజనం చేసేద్దాం. పెందలాడి వేడివేడిగా రైస్ క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది కదండి. భోజనం చేసేస్తే టయానికి సరిపోయింది. సరేనండి, మా చిన్నమ్మ అయితేనే బుడ్డ అబ్బాయిని ఆ విధంగా ఎత్తుకుంది. నేను భోజనం చేసేటప్పుడు ఏడుస్తాడనమాట. ఇంకా మా బాబాయ్ కూడా మాటల్లో ఫోన్ చేస్తున్నాడు, మాట్లాడదాం మరి. ఓకేనండి, భోజనం అయితే చేసేసాను కదా. అమ్మ నాన్న కూడా తినేసి నాన్న అయితే పడుకున్నాడు. టైం వచ్చేసి ఇంక తొమ్మిదిన్నర మధ్యలో అవుతుంది. ఇంక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే.